వచ్చిన జబ్బులు, తెచ్చుకున్న జబ్బులు అని రెండు రకాలండి. జబ్బులు అందరికీ వస్తాయి రకరకాల కారణాల చేత. వచ్చింది ఎందుకు వస్తుంది, అదేంటి, ఎలా తగ్గుతుందని చెప్పడం అనేది మెడికల్ అనాలిసిస్లో ఏమంటారంటే డయాగ్నోసిస్, ప్రోగ్నోసిస్, ఇటియాలజీ అంటారు. డయాగ్నోసిస్ అంటే జబ్బు ఏంటి నిర్ధారణకు రావడం. ఇటియాలజీ అంటే జబ్బు రావడానికి కారణాలు ఏంటి, ఇటియాలజీ అంటారు. ప్రోగ్నోసిస్ అంటే ఇది ఎంతకాలంలో తగ్గుతుంది, తగ్గుతుందో తగ్గలేదు, తగ్గితే ఎంతకాలంలో తగ్గుతుంది. ఈ మూడింటి మీద ఆధారపడి ఉండేదే మెడికల్ సైన్స్ అంటే అది. ఒకవేళ కారణం లేకుండా క్యాన్సర్ వస్తే దాన్ని ఇడియోపతిక్ అంటారు. కారణం లేకుండా ఫిట్స్ వస్తే ఇడియోపతిక్ ఫిట్స్ అంటారు. కారణం లేకుండా ఇంకేదైనా జబ్బు వస్తే ఇడియోపతిక్ ఫిట్స్ అంటారు. అలాగే బీపీలో కూడా రెండు రకాలు, primary hypertension, secondary hypertension. Essential hypertension అంటే సరైన కారణాలు లేకుండా ఉన్నప్పుడు స్ట్రెస్, యాంగ్జైటీ, టెన్షన్ వల్ల వస్తుందని essential hypertension relaxation response అనే దాని మీద ముప్పై ఏళ్ళ క్రితం రీసెర్చ్ చేస్తానండి. నీకు బీపీ ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, ఎలా తగ్గుతుంది అనేది సైన్స్లో చెప్పారు కదా. ఆ సైన్స్ నమ్మాలి కదా, రీసెర్చ్ చేశారు కదా. నువ్వేం చేస్తావంటే నాకు ఎలా వస్తుంది, నాకు బీపీ ఫీల్ అవుతున్నాను, నా బీపీ తగ్గుతుందో లేదో, బీపీ వచ్చిన వాళ్ళందరూ ఇలా పోతున్నారట అని నువ్వు అనుకుంటే జబ్బు ఎవరిచ్చారండి? నా బంగారు కొండే. జబ్బు నువ్వు తెచ్చుకున్నా సార్. జబ్బుకి డయాగ్నోస్ నువ్వు చేసుకుంటున్నావు, జబ్బుకి కారణాలు నువ్వు కొని తెచ్చుకుంటున్నావు. జబ్బు తగ్గుతుందో లేదో అనేది సైన్స్ చెప్తుంది, తగ్గదని నువ్వే డిసైడ్ అయిపోతున్నావు, అంటే జీవితంలో సైడ్ అయిపోతున్నావు. డయాగ్నోసిస్ నువ్వే చేసేసుకుంటున్నావు, ప్రోగ్నోసిస్ నువ్వే చెప్పేసుకుంటున్నావు, దానికి కారణాలు కూడా నువ్వే చెప్పావు. The causes of diseases. What the cause the mind, the cause mind can cure. What the mind causes the mind can cure అంటారు. మనసు సృష్టించే జబ్బులకు మనసే మందు. నువ్వు ఆలోచన వ్యవహారంతో, తినే తిండి కారణంగా, తాగే తాగుడు కారణంగా, నీ బిహేవియర్ కాకుండా, నువ్వు నిద్రపోయే పద్ధతుల కారణంగా, నీ అలవాట్ల కారణంగా వచ్చే జబ్బులని లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటారు. జీవనశైలి జబ్బులు అంటారు వాటిని. జీవనశైలిలో మార్పులు తీసుకొస్తే జీవనశైలి జబ్బులు తగ్గిపోతాయండి. బట్ మనసు కారణంగా వచ్చే జబ్బులు ఉన్నాయి. నాకు హార్ట్ అటాక్ వచ్చిందేమో, క్యాన్సర్ వచ్చిందేమో, జుట్టు ఊడిపోతుంది, ఆ ప్రాబ్లం వచ్చింది, ఈ ప్రాబ్లం వచ్చింది, నాకు అన్ని ప్రాబ్లమ్స్ నాకు ఉన్నాయి, అన్ని ప్రపంచంలో జబ్బులు నీకు ఉన్నాయని ఆలోచన ఎర్ర అద్దాలు పెట్టుకుంటే ఎర్ర కనపడుతుందండి, పచ్చద్దాలు పెట్టుకుంటే పచ్చ కనిపిస్తుంది, పచ్చగా లోక లోకంతా పచ్చ కనపడుతుంది. జబ్బని అద్దంతో నీకు నువ్వు చూస్తున్నావు, నీ కుటుంబ సభ్యులను కూడా చూస్తున్నావు. ఏమవుతుంది అప్పుడు? నీకు జబ్బు వచ్చిన ఫీలింగ్ వస్తుంది. పేషెంట్స్ ఐడియా ఆఫ్ ఇల్నెస్ అంటాం. ఒక పేషెంట్కి జబ్బు ఏ జబ్బు పట్ల ఎటువంటి అవగాహన ఉందో ఆ జబ్బు క్రియేట్ అవుతుందండి. నువ్వు క్రియేట్ చేసుకున్నావు. సెల్ఫ్ డిస్ట్రక్షన్, భస్మాసుర హస్తము. నీ జబ్బు నువ్వే కొని తెచ్చుకున్నావు. నువ్వు మందులు కొనుక్కోవాలి, ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, టెస్టులు కొనుక్కోవాలి, అన్నీ కొనుక్కోవాలి. అందుకే అంటారు బుక్లో, సెల్ఫ్ హిప్నటిజం బుక్లో, నేను ఎప్పుడు చాలా సంవత్సరాలు నలభై ఏళ్ళ క్రితం చదివిన బుక్లో, what the mind cause the mind can cure. మనసు సృష్టించే జబ్బులకు మనసే మందు. నేను రాసిన బుక్లో సెల్ఫ్ హీలింగ్ అని, థీటా హీలింగ్ అని, ఆల్ఫా మైండ్ పవర్ అని, సెల్ఫ్ హిప్నటిజం అని, power of sub conscious mind అని, heal the mind heal the body అని, హ్యాపీ మైండ్ హ్యాపీ బ్రెయిన్ అని, ఈ ఏడెనిమిది పుస్తకాల్లో నీకు నువ్వు జబ్బులు రాకుండా కాపాడుకునే విధానాలు, వస్తే తగ్గించుకునే విధానాలు, పెద్ద పెద్ద జబ్బులు వచ్చి పోయే కాలం జబ్బులు కూడా మీరు ట్రీట్మెంట్ తీసుకునేవి బాగా పనిచేయడానికి తగిన టెక్నిక్లు అద్భుతంగా రాశారండి. క్యాన్సర్ కానీ, హెచ్ఐవి కానీ, పెద్ద పెద్ద జబ్బులకి, చిన్న చిన్న జబ్బులు మీకు మీరే తగ్గించేసుకోవచ్చు. మధ్యస్థ జబ్బులు కొంత డాక్టర్లు అవసరం, కొంత మీకు మీరు తగ్గించుకోవచ్చు. చాలా పెద్ద జబ్బులు, ఇంకా పోతారు అనుకునే జబ్బులు కూడా కూడా నీ మైండ్ పవర్తో నీకు నువ్వు సజెషన్ ఇచ్చుకోవడం ద్వారా, సెల్ఫ్ హీలింగ్, థీటా హీలింగ్ చేసుకోవడం ద్వారా ఆ ట్రీట్మెంట్లు, క్యాన్సర్ లాంటివి, హెచ్ఐవి లాంటివి ట్రీట్మెంట్లు బాగా పనిచేసి ఎక్కువ కాలం ఉన్న ఉండడానికి ఉంటుంది, లాంగివిటీ. సో ఆరోగ్యం అనేది ఎవరి చేతిలో ఉంది? నీ చేతిలో ఉంది. సంపద ఎక్కడ? Health is your hands, wealth is your hands. మరి నువ్వు దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నావు, మాటి మాటికి డాక్టర్ చుట్టూ తిరుగుతున్నావు, టెస్టులు చేయించుకుంటున్నావు, నాకు నీ జబ్బులు వచ్చిందని చెప్పేసి అందరూ నీ మీద సానుభూతి ప్రకటించాలని కోరుకుంటున్నావు, దిగులుగా ఉంటున్నావు, బాధపడుతున్నావు. కుటుంబ సభ్యులు నాలుగైదు కుటుంబాలందరూ పాపం ఎలా ఉండేవాడు, ఏనుగులో ఉండేవాడు, పీనిగా అయిపోయాడు అని చెప్పేసి అలా అంటే నువ్వు భలే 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 ఎవ్వరు తగ్గించలేని జబ్బు వచ్చింది అంత అని నీకు నువ్వు బాధపడుతూ కూర్చున్నావు. నీ కర్మ, నీ ఆలోచన తీరు మార్చుకో, జబ్బు నుంచి త్వరగా బయటపడతావు. జబ్బులపై యుద్ధం ప్రకటించు, కింగ్లో ఉండు, ధైర్యంగా ఉండు, ఆనందంగా ఉండు, సంతోషంగా ఉండు. నేను ఈ ఏడెనిమిది పుస్తకాల్లో చెప్పిన టెక్నిక్స్ నువ్వు పాటించు. Theta healing, alpha mind power, self hypnotism, power of self hypnotism, happy mind happy brain happy life. And also నేనే పేర్లు, నేను రాసిన పుస్తకాల్లో నేను పేర్లు మర్చిపోయాను. Heal the mind heal the body, power of subconscious mind.
Grow healthy wealthy wise health గురించి అంటే దాంట్లో బాగుంటుంది అది హెల్త్ గురించి. ఏడు వందల పుస్తకాలు మీరు చదివారంటే మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులు, చుట్టాలకి సరిపడగా సరిపడగా మొత్తం ఏ జబ్బు వస్తే ఎలాగ ట్రీట్మెంట్ నీకు ఇచ్చుకోవాలి, డాక్టర్లు నీకు ఎలా కోఆపరేట్ చేయాలి, నీకు జబ్బులు చాలా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి ఎలా తగ్గించుకోవాలి అన్నీ నేను రాస్తానండి. సెల్ఫ్ హిప్నాటిజం బుక్లో అదని, self hypnotism, power of subconscious mind, theta healing, alpha mind power, heal the mind, heal the body, happy brain, happy life, healthy grow healthy wealthy wise. And also ఇంకా డిఫరెంట్ పుస్తకాలు ఏమైనా ఉన్నాయేమో నాకు గుర్తులేదు, ఎందుకంటే రెండు వందల పుస్తకాలు రాశాను, అన్ని పేర్లు నాకు టకటక్ గుర్తు రావడం లేదు. వెతుక్కోండి, GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, Dr.KRANTIKAR అనే యాప్ని డౌన్లోడ్, దాంట్లో వెతుక్కోండి, దొరుకుతాయి మీకు. ఇంకా చాలా అప్లోడ్ చేయవలసిన రాసిన బుక్లు చాలా ఉన్నాయి, అప్లోడ్ చేస్తాను. మీకోసం నేను చాలా కష్టపడుతున్నాను. నచ్చుతుంది లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరు కూడా చేయించినట్టు చేయండి. మీ ఆలోచన తీరు మారిస్తే మీ జీవితం బాగుంటుంది. శతమానం భవతి, ఆయుష్మాన్ భవ. నిండు నూరేళ్ళు సంతోషంగా, ఆనందంగా, ప్రశాంతంగా బ్రతికేయండి. నవ్వండి, లవ్వండి. That is the.